హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Welcome back to our channel Nanu Creations. I'm Mamata. Friends, అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి నిన్న సండే కదా అండి. సండే స్పెషల్గా నేనైతే ఏం చేశాను అనేది ఇప్పుడు మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. ఇదైతే కంప్లీట్గా CookingVideo అండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేయించాను అనమాట. ఇది వచ్చేసి నేను బిర్యానీ కొరకు అంతా నేను ప్రిపేర్ చేస్తున్నాను. మనం బయట బిర్యానీ తినలేం కదా అండి, అంత నీట్గా ఉండదు, అందులో ఒకటి అంత హెల్త్కి మంచిది కాదు. అందుకని చెప్పేసి నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ తినాలి అనిపించినప్పుడు నేనైతే ఇంట్లోనే అప్పటికప్పుడు సింపుల్గా టేస్టీగా రెడీ చేసుకుంటాను. చూసారు కదా నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను. ఉప్పు, కారం, అల్లం పేస్టు, మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు, ఇదంతా వేసుకొని మనమైతే మ్యారినేట్ చేసుకుందాము. ఏదేదో చేయాల్సిన పని లేదండి, ఏదేదో వేసి ఏదేదో చేయాల్సిన పని లేదు. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసుకొని టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, పెరుగు వేసాను. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ కూడా వేస్తున్నాను. నిమ్మకాయ వేయడం వలన అసలు బిర్యానీ అయితే అసలు భలే టేస్ట్ ఉంటుందండి. నిజంగా నేను ఫస్ట్ టైం వేస్తున్నాను. ఎప్పుడు చేసినా నిమ్మకాయ లేక నేను వేయలేదు, బట్ చూద్దాము వేద్దాంలే అని చెప్పేసి నేను నిమ్మకాయ అయితే ఒక ముక్క వరకు అట్లా పిండేసాను అంతే. అసలు బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది నిమ్మకాయతోటి బిర్యానీ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మ్యారినేట్ చేసి నేను ఒక గంట పాటు పక్కన పెట్టేశాను. ఎక్కువ టైం ఉంటే ఎక్కువ టైం కూడా ఓవర్ నైట్ పెట్టవచ్చు. డే టైంలో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అట్లా నానబెట్టుకోవచ్చు. ఎంత నానితే అంత జ్యూసీగా, సాఫ్ట్గా, టెండర్గా ఉంటుంది పీస్ అనేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, ఎసరు మనం ఎంతైనా తీసుకోవచ్చు, అంటే ఒక బిందెడు కాదు కానీ ఇట్లా నేను తీసుకున్నాను. Half KG chicken, half KG rice అనమాట. ఈ వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో నేను బగారా మిక్స్ చేశాను, కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది మనము చెక్ చేసుకోవాలి అండి, ఇందులోనే తెలుస్తుంది, రైస్కి పడుతుంది కదా. ఇందులో పర్ఫెక్ట్గా వాటర్లో పర్ఫెక్ట్గా సరిపోతే బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఉప్పు. తర్వాత నేను నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకొని అట్లా వదిలేద్దాము. ఇది అయితే నేను వేరే పొయ్యి మీద పెట్టేసాను, రైస్ కూడా ఉడుకుతుంది, రెండు ఒకసారి కావాలి కదా. ఇక్కడేమో నేను బిర్యానీ కొరకు ఒక గిన్నె తీసుకున్నాను. ఇది మందపాటి గిన్నె అండి, మందంగా ఉంటేనే బాగుంటుంది, కింద పీసెస్ అనేది మాడిపోకుండా ఉంటుందన్నమాట. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. నేను ఎప్పుడైనా సరే బిర్యానీ చేస్తే సపరేట్గా ఆనియన్స్ అనేది ఫ్రై చేసేదాన్ని, ఫ్రైడ్ ఆనియన్స్, ఎందుకు మనకి టైం వేస్ట్. చూడండి, నేను సింపుల్గా ఆనియన్స్ అనేది ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, బట్ నేను ఇవే వేస్తున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. దీన్నే మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి అండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. దాంట్లో 2 మిరియాలు, 2 లవంగాలు వేసాను అనమాట, మంచి స్మెల్ కొరకు అంతే. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత రైస్ పైన వేసుకోవచ్చు అండి రైస్ వేసేటప్పుడు, బట్ నేను వేయలేదు. ఓకే, ఇంకా కూరలో ఉంటే సరిపోతుందిలే అనిపించింది. ఫ్లేవర్ మనకి అందులోనే ఉండిపోతుంది కదా. కొందరు అంటే డెకరేషన్ కొరకు అట్లా గార్నిష్ కొరకు వేసుకుంటారు రైస్ పైన. ఓకే, ఇంకా మనం వెళ్ళేసుకున్నా ఓకే బాగుంటుంది. నేనైతే మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసాను అనమాట. నేను ఎప్పుడైనా సరే ఇట్లా తాలింపు పెట్టేదాన్ని కాదండి, డైరెక్ట్గా పీసులు వేసి దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసి, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ చికెన్ పైన వేసి దానిపైన ఉడికించుకున్న రైస్ వేసేదాన్ని. నేను చెప్పేది ఏంటంటే చికెన్ ఉడికించేదాన్ని కాదు ఇట్లా. సరేలే ఒక 30% అయితే ఉడికించాను. ఎప్పుడైనా ఉడికించేదాన్ని కాదు. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న నూనె వేసి ఇట్లా రైస్ వేసేదాన్ని. ఈ రైస్ అయితే మనకి ఒక 80% ఉడికిందండి. ఇట్లా స్టెప్పులు స్టెప్పులుగా వేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు దీనిపైన. ఇంకా నా దగ్గర అయితే కొంచెం కొంచెం ఉంటే వేసాను. దీనిపైన కలర్ వేసుకుంటారు, ఆరెంజ్ కలర్ అని, ఎల్లో ఇష్ అని. నేనైతే అది హెల్త్కి అస్సలు మంచిది కాదు కాబట్టి పసుపు వేస్తానండి ఎప్పుడైనా సరే. మనకి పసుపు అంటే ఇక కూరలో వేసుకుంటాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండాలి. వైట్ ఉంటే బిర్యానీ ఎట్లా అవుతుంది కదా. దీనిపైన 2 స్పూన్ల వరకు నేను ఫ్రెష్ నెయ్యి వేసాను. నెయ్యి వేసుకుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకొని దీనిపైన మనము దమ్ చేసుకోవడానికి గిన్నె నిండా వాటర్ బట్టి పెట్టేశానండి. సిమ్ ఫ్లేమ్లోనే, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, అంటే సారీ ఏమంటారు మీడియం సిమ్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాను. ఫైనల్గా ఒక సిమ్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, మొత్తానికి పావు గంట అంటే చూసుకొని మాడిపోకుండా అట్లా ఉడికించుకోవాలి అన్నమాట. మొత్తానికి అయితే నా బిర్యానీ రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే నేను ఆనియన్స్ కట్ చేసి లెమన్ అయితే పిండేస్తున్నాను. మనకి బిర్యానీ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఇవి రెండే, ఆనియన్ నెక్స్ట్ లెమన్, ఇవి ఉంటేనే బాగుంటుంది కదా అండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇదైతే అయిపోయింది. నేను వండిన స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక పావు గంట అయితే అట్లా వదిలేసాను. కొంచెం వాటర్ వాటర్ ఉన్నా సరే మొత్తం సెట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అట్లా ఉంచాను అనమాట.
పీసెస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికింది అంటే, మా ఇల్లు అయితే రెస్టారెంట్ స్మెల్ వస్తుందండి. రెస్టారెంట్లో బిర్యానీ మనకి ఏ విధంగా స్మెల్ వస్తుందో అట్లా వస్తుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా చేశాను, చాలా ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, చాలా తక్కువ టైంలో చేశానన్నమాట. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, సూపర్ టేస్టీగా వచ్చింది అసలు. Half KG chicken, half KG rice పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కేజీ చికెన్లో కేజీ రైస్ వేస్తే అసలు ఎటు సరిపోదు, అట్లా వేయద్దు, ఈక్వల్గా తీసుకోవాలి అనమాట. చూసారు కదా, పీసెస్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికినాయి. స్మెల్ కూడా రాదు అండి, కొంచెం ఆయిల్లో వేయించాను కదా. ఓకే, టైం వచ్చేసి మధ్యాహ్నం 2 అవుతుంది. మేమైతే ఇక భోజనాలు పెట్టేసుకుంటున్నాం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి, నేనైతే చాలా బాగా చేశాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనం బయట తినకుంటే ఇంట్లోనే తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా చేసేసుకొని సింపుల్గా హ్యాపీగా ఏ భయం లేకుండా తినేయచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఇదండి మా సండే అయితే. సండే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, సాటిస్ఫై అనిపించింది. ఎప్పుడు చికెన్ ఒకేలాగా కాకుండా మనం అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకొని తింటే హ్యాపీగా తినేయచ్చు, బోర్ కొట్టదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.